ఓం నమో నారాయణాయ. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం ఉపద్రవాలను నివారించే Sri Vishnu pratahsmarana stotram, ఈ స్తోత్రం యొక్క అర్థం, ఈ స్తోత్రాన్ని పఠించడం ద్వారా పొందే ప్రతిఫలం తెలుసుకుందాం. ముందుగా స్తోత్రాన్ని చూద్దాం. ప్రాతఃస్మరామి ఫణిరాజ తనోశయానం నాగామరాసుర నరాది జగన్నిదానం వేదైః సహాగమగణైరుపగీయమానం కాంతారకేతనవతాం పరమం నిధానం. అనగా నాగులకు, దేవతలకు, అసురులకు, మానవులకు, సమస్త జగతికి మూలమైనవాడు, వేదాలచే మరియు ఆగమ శాస్త్రాలచే కీర్తింపబడేవాడు, అడవిలో నివసించే మోక్షం కోరే యోగులకు పరమనిధి వంటివాడు అయిన ఆదిశేషుపై శయనించిన శ్రీమన్నారాయణుని నేను స్మరిస్తున్నాను. ప్రాతర్భజామి భవసాగర వారిపారం దేవర్షి సిద్ధ నివహైర్విహితోపహారం సందృప్త దానవ కదంబ మదాపహారం సౌందర్యరాశి జలరాశి సుతావిహారం. అనగా దేవతలు, ఋషులు, సిద్ధులు సమర్పించిన ఉపహారాలను స్వీకరించేవాడు, రాక్షస సమూహాల గర్వాన్ని, అహంకారాన్ని హరించేవాడు, సౌందర్యానికి నిలయమైనవాడు, సముద్రుని కుమార్తె అయిన లక్ష్మీదేవితో విహరించేవాడు అయినా సంసార సాగరాన్ని దాటించే శ్రీమన్నారాయణుని భజిస్తున్నాను. ప్రాతర్నమామి శరదంబర కాంతికాంతం పాదారవింద మకరందజుషాం భవాంతం నానావతార హృతభూమిభరం కృతాంతం పాదోజకంబురథపాదకరం ప్రశాంతం. అనగా శరత్కాల ఆకాశము వలె ప్రకాశించే కాంతిని కలిగి పద్మము వంటి పాదాల మకరందాన్ని సేవించే వారి సంసార బంధాన్ని అంతం చేసేవాడు, అనేక అవతారాలలో భూమి భారాన్ని హరించినవాడు, అండగా ఉండేవాడు, పద్మాలు, శంఖము, రథము, అనేక హస్తాలు కలిగిన శాంతమూర్తి అయిన స్వామికి తెల్లవారుజామున నమస్కరిస్తున్నాను. శ్లోకత్రయమిదం పుణ్యం బ్రహ్మానందేన కీర్తితం యః పఠేత్ ప్రాతరుత్థాయ సర్వపాపైః ప్రముచ్యతే. బ్రహ్మానందునిచే కీర్తింపబడిన ఈ మూడు పుణ్యశ్లోకాలు ఎవరు ఉదయం నిద్ర లేవగానే పఠిస్తారో వారు సమస్త పాపముల నుండి విముక్తి పొందుతారు. ఇతి శ్రీమత్పరమహంస స్వామి బ్రహ్మానంద విరచితం Sri Vishnu pratahsmarana stotram. ఇది శ్రీమత్ పరమహంస స్వామి బ్రహ్మానందచే రచింపబడిన Sri Vishnu pratahsmarana stotram. ఓం నమో నారాయణాయ.